స్వాతంత్ర సమరయోధుడు, వడ్డెరల ఆరాధ్య దైవం వడ్డెర ఓబన్న జయంతిని చిత్తూరులో వడ్డెర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా భారీ కేకును కట్ చేసి జయంతి వేడుకలు జరుపుకున్నారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ సంఘం జిల్లా అధ్యక్షుడు రవీంద్రరాజు మాట్లాడుతూ, ఇవాళ వడ్డే ఓబన్న 219వ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడానికి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం సంతోషకరమన్నారు. చిరకాల కోరికగా ఉన్న వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చడానికి తెలుగుదేశం ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే చిత్తూరు జిల్లా కేంద్రంలో కూడా వడ్డే ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు స్థలం మంజూరు చేయాలని కోరారు. చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు, స్థానిక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్ వడ్డెర కులస్తుల సమస్యలు పరిష్కరిస్తూ సంక్షేమానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గుర్రప్ప, యువత అధ్యక్షుడు హరి, కార్యదర్శి రుద్రయ్య, నాయకులు బాలధరణి, మురళి, మహిళా అధ్యక్షురాలు లావణ్య, కుసుమ, సుమిత్ర తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వడ్డే ఓబన్న 219వ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లా కలెక్టరేట్లో అధికారికంగా నిర్వహించుకోమని చెప్పి జీవో ఇవ్వడం జరిగింది. ఈ శుభ పరిణామాన్ని మేము మా వడ్డెర్లకు అంతా మంచి జరుగుతుందని మేము ఆశిస్తూ ఈ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ 219 జయంతి సందర్భంగా అన్ని జిల్లాల్లో, వివిధ నియోజకవర్గాల్లో, అదేవిధంగా మండల కేంద్రాల్లో కూడా విగ్రహాలు ఏర్పాటు చేసుకుని ఈ జయంతి ఉత్సవాల్ని చాలా ఘనంగా మా వడ్డెర్లు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా మా వడ్డెర్లకు అందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా చిత్తూరు జిల్లాలో కూడా నెక్స్ట్ ఇయర్కి అంతా స్థలము, అదేవిధంగా విగ్రహానికి స్థలము కేటాయించినట్లు, విధులు నిధులు కేటాయించినట్లయితే మేము కూడా ఏర్పాటు చేసుకొని ఇంకా బ్రహ్మాండంగా చేసుకుంటాము. ఈ ఎప్పుడో జరిగిపోయినటువంటి చరిత్రలో ఉన్నటువంటి ఈ వ్యక్తిని బయటికి తీసుకొని వచ్చి ప్రభుత్వం దీనికి జీవో మంజూరు చేసి అధికారికంగా నిర్వహిస్తున్నారంటే మా వడ్డెర్లకు ఈ ప్రభుత్వం పైన ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇది ఒక నిదర్శనం అని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మేము మా వడ్డెర్ల బతుకులు తమరికి తెలియంది కాదు, చాలా దుర్భర జీవితాలు గడుస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వంలోనే మాకు కావాల్సినటువంటి ఎస్టీ హక్కును కూడా సాధించుకుంటామనే ధైర్యం మాకు కలుగుతూ ఉంది. తప్పకుండా మాకు చిత్తూరులో ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా Puthalpattu ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ మా వడ్డెర్ల పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి, ప్రత్యేక దృష్టి పెట్టి ఏ సమస్య వచ్చి వాళ్ళ దగ్గరికి పోయినా వెంటనే వడ్డెర్ల సమస్య పరిష్కరించండి. ఒక రాయిని కింద పడేసిన రాయిని కూడా ఒక శిల్పిగా తయారు చేసినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు, అంతటి ప్రతిభ కలిగినటువంటి వారు వడ్డోళ్ళు అని చెప్పేసి కూడా వాళ్ళ దృష్టిలో ఉంది. ఎప్పుడు పోయినా మా సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకుపోతే కూడా వాళ్ళు వెంటనే స్పందించి మాకు న్యాయం చేస్తున్నారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా మాకు ఈ బీసీ రుణాలు, సబ్సిడీ రుణాలు కానీ, అదేవిధంగా పనికి ఆదరణ పథకం కింద మాకు ఇవ్వాల్సిన పనిముట్లు కానీ ఇచ్చి మమ్మల్ని ఆదుకొని మా వడ్డెర జాతిని ఎస్టీ జాబితాలో చేర్చమని చెప్పి సవినయంగా నేను ఈ ప్రభుత్వానికి వేడుకుంటున్నాను.